కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాల.
ప్రజలందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చేసినటువంటి మన పైన అభిమానంతో, నమ్మకంతో చేసినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు నా నాతో వెన్నంటి ఉండి నాకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఎదుర్కొంటూ నాతో ఎన్ని కష్టాలన్నా పడుతున్నటువంటి సోదర సోదర సోదరులందరికీ కూడా, ఆ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విషయం నిన్న ఈ మధ్య నాలుగైదు రోజుల నుంచి కూడా ఆ మిత్రులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా అభిమానులకు కానీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ పైన ఉన్నటువంటి అభిమానులు ఉన్నటువంటి వారికి కానీ చాలా మంది మేము తెలియజేయడం జరిగింది. నిన్న ఉదయం నుంచి కూడా కొందరు చాలా మందిని ఆపడానికి ప్రయత్నం చేశారు. సరే, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీకి ఒక సోల్జర్గా పనిచేస్తానని చెప్పి కష్టపడి ఏకి దాటిపోయిన టీడీపీ విజయానికి నా వంతు సహకారం నేను అందిస్తానని చెప్పి పెద్దలతో కలిసి పెద్దలతో కలిసి నేను పనిచేస్తానని చెప్పి అందరితో కలుపుకొని పోయి, అదేవిధంగా పెద్దల సహకారం తీసుకొని, పెద్దల సలహాలు తీసుకొని నేను గౌరవంగా నా గౌరవం నేను కాపాడుకుంటూ పార్టీ కోసం కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.